హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పీతల కూర కోసం మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇది మా ఏజెన్సీ స్టైలు. ఇక్కడ వాళ్ళు మ్యాక్సిమం అప్పట్లోనైతే ఇలానే చేసుకున్నారు, ఇప్పుడు కొంచెం మారిందిలేండి. నేనైతే ఒక 4 ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు ఉంటాయి కదా, గసగసాల ధనియాల, గసగసాలు ధనియాలు కొనేసి నూరుకుంటున్నాను అనమాట, మెత్తగా పేస్ట్ లాగా. మసాలా అయితే ఇదేనండి, ఇంకేం మసాలాలు అయితే ఏమి వేయట్లేదు. ఇక్కడ వాళ్ళు ఇలానే చేస్తారనమాట. ఇంకా నేను కొంచెం మిరపకాయలు అయితే తగ్గించాను, అల్లం కూడా లేదనమాట ఇందులోని. పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను, మసాలా పేస్ట్ అయితే. ఇప్పుడైతే కూర ఎలా ఉండాలో చూసేయండి. చీకటి అవుతుందేమో అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఎందుకంటే చీకటి అయిపోతే సరిగ్గా కనిపించదు అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసేద్దాం. మసాలా ముద్ద అయితే రెడీ అయిపోయింది చూడండి.
Hello hi friends, welcome to my channel. Friends, ఇప్పుడే పీతలు పట్టుకొచ్చారనమాట. ఆ వీడియో షార్ట్ వీడియోలో పెడతాను, పీతలు పట్టిన వీడియో అనమాట. ఈరోజు అయితే మా ఇంట్లో పీతల కూర. ఆల్రెడీ పీతలు తెచ్చేసి అన్ని రెడీ చేశాను. టైం అయితే చాలా టైం అయిపోయింది అనమాట. చీకటిగా ఉంది, వీడియో ఎలా కనిపిస్తుందో తెలీదు. ఇప్పుడైతే నా స్టైల్లో మా చిన్నప్పుడు బాగా ఎక్కువ ఇష్టంగా చేసుకొని తినే స్టైల్లోనైతే వీడియో చూపిస్తాను. మీకైతే ఖచ్చితంగా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎలా చేస్తానో చూసేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కళాయి పెట్టుకుందాం. నేను ఫుల్గా వీడియో తీయడానికి అయితే కుదరట్లేదు అనమాట, ఎందుకంటే చీకటిగా ఉంది, సరిగా కనిపించదు. కాబట్టి ఓన్లీ కుకింగ్ వీడియో చూపిస్తాను. మనకు కావాల్సింది వంట, ముఖం కాదు. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, దానికోసం అయితే నేను ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇవి నూరుకున్నాను మసాలా అయితే. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపులుపు కూడా వేసుకుందాం. అయితే పీతలు అనమాట, నీట్గా క్లీన్ చేసుకున్నాను. టైం అయిపోయింది, లేకపోతే ఎక్కువే పట్టాల్సింది. అది కూడా చూపిస్తాను మీకు, ఆ పట్టిన వీడియో ఎలా పడతారన్నది. ఇప్పుడు దీంతోనైతే మనం కూర చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం ఫస్ట్. ఉల్లిపాయలు అయితే వేగాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి నూరుకున్న మసాలా ముద్దనైతే వేసుకుందాం.
ఇది కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత అయితే పీతలు వేసుకొని ఇంకొంచెం సేపు వేపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పీతలు అయితే వేసుకుందాం. కొంచెం సేపు అయితే మూత పెట్టుకుందాం, అంటే ఇది కొంచెం పీతలు ఉడికేదాకా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసుకుందాం. ఇప్పుడైతే టమాటా వేసుకొని టమాటా వేసుకుందాం.
చింగిట్లు బోల్డన్ని
ఇట్లా కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం.
నేను ఇక్కడ పెడుతున్నాను. నేను చింగి.
ఒకసారి మూత పెట్టుకుందాం, టమాటా ఉడికేదాకా అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత వేసుకుందాం. టమాటా ఉడికిందా లేదా చూద్దాం.
అమ్మ ఏంటి?
అయితే బాగా మెత్తగా ఉడికింది అనమాట. నేను ఇందులో ఆల్రెడీ మిరపకాయలు ఒక 3 నూరుకున్నాను కాబట్టి కారం అయితే కొంచెం వేసుకుందాం. ఇది చిన్నప్పుడు బాగా మా నాన్న అయితే ఎక్కువ పీతలు కానీ చేపలు ఉంటాయి కదా, కాలువ చేపలు అనమాట. మేమైతే గడ్డ అనేసి అంటాం. ఎక్కువ తెస్తే మేమైతే ఇలానే వండుకునేవాళ్ళం అనమాట. చిన్నప్పటి జ్ఞాపకం ఈ వంట ఇలా చేస్తున్నాను. ఇదైతే ఉడికింది. మనం ఇందాక ఆల్రెడీ సాల్ట్ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఓన్లీ కారం వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక స్పూన్ కారం అయితే వేసుకుందాం. ఆల్రెడీ నేను ఇందాక మిరపకాయలు నూరుకున్నాను కదా, కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. పీతల పులుసు అనమాట, కూర అయితే కాదు. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అయితే కూరలా చేసుకుంటే బాగుంటుంది. ఇది పులుసు. ఇప్పుడు కొంచెం చింతపండు రసం నానబెట్టి రసం తీసుకొని ఉంచుకున్నాను అనమాట. అయితే కలిపేసుకొని దీనికి తగ్గ నీళ్ళు అయితే వేసుకుందాం. వేసుకొని బాగా మరగబెట్టుకోవాలన్నమాట. కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మరగనిద్దాం.
ఫ్రెండ్స్ కొంచెం మసాలా పొడి అయితే వేసుకుందాం. వేసుకో. ఫ్రెండ్స్ పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. పాపం మా ఆయన మధ్యాహ్నం కూడా ఏం తినలేదు, మేము కొండ నుండి వచ్చి అలా ఉండిపోయామన్నమాట. అందుకే ఆకలిస్తుందని పొయ్యి మీద వడ్డించుకొని తింటున్నారు. ఇప్పుడు టేస్ట్ చెప్తారనమాట. నేను ఎప్పుడు పులుసు అయితే చేయలేదు, ఎప్పుడు ఇగురులా చేస్తాను. ఇప్పుడైతే ఇదే కూర అనమాట, అందుకే కొంచెం పులుసులా చేశాను. పీతల పులుసు ఆ ముక్క వేసుకో మాయ. మా ఆయన అయితే తిని చూసి రివ్యూ చెప్తారనమాట ఎలా ఉందనేది. రివ్యూ అంటారా ఏమో. మూతెట్టి దించేద్దాం ఇంకా కొంచెం మరగను.
ఇంకా మరగ సూపర్
పాపం చాలాసేపు అన్నం పెట్టుకొని ఉన్నారు ఎప్పుడు మరుగుద్దా అనేసి. పులుపు వేసాను మాయ, బాగుందా?
సూపర్ సూపర్ ఉంది.
ఫ్రెండ్స్ మా
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఆయన అయితే రివ్యూ బాగానే ఇచ్చారు, నేను తిని చూడాలి. నిజంగా బాగుంది కదా పీత అంటే బాగుంది చెప్పు, హైలైట్ ఉంది కదా.
పీత కూడా ఇష్టం ఉందా? ఇది
ఓకే బాయ్ చెప్పా మాయ.
నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇప్పుడైతే పీతల కూర దించేసుకుందాం. ఇంకా అంతే, ఇంకేం చెప్పడానికి ఏం లేదు. ఆకలి అయితే మామూలుగా వేయట్లేదు, ఆకలి దంచేస్తుంది అనమాట.